ప్రపంచంలో కల్లా అత్యంత భారీ సభ్యత్వం ఉన్న పార్టీ, కేంద్రంలో హ్యాట్రిక్ కొట్టిన పవర్ఫుల్ పార్టీ, ఒక్కో రాష్ట్రాన్ని క్యాప్చర్ చేస్తూ వస్తూ మంచి ఊపు మీదున్న పార్టీ ఒక 45 ఏళ్ల కుర్రాడి సారథ్యంలోకి వెళ్లబోతోంది. అపర కురువృద్ధులున్న కమలం పార్టీలో అతగాడే రేపటి రోజున ఊతకర్ర కాబోతున్నాడు. బీజేపీ జెన్ నెక్స్ట్ స్ట్రాటజీ వెనుక మర్మం ఏదైనా ఉంటుందా?
Nitin Nabin కమలదళానికి సరికొత్త యువ సారథి. 45 ఏళ్ల వయసుకే బీజేపీ నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా స్టీరింగ్ చేతికి తీసుకోబోతున్నారు. అతి చిన్న వయసులో అతి పెద్ద బాధ్యతలన్నమాట. పార్టీ పార్లమెంటరీ బోర్డు నుంచి అధికారిక ఉత్తర్వులు కూడా జారీ అయ్యాయి. ఇవాళ్ల మధ్యాహ్నం ఢిల్లీలోని బీజేపీ సెంట్రల్ ఆఫీసులో నితిన్ నబీన్ కి పట్టాభిషేక మహోత్సవం. వర్కింగ్ ప్రెసిడెంట్ నే తరువాత ప్రెసిడెంట్ గా ప్రమోట్ చేయడం బీజేపీలో ఉన్న ఆనవాయితీ. సో జేపీ నడ్డా కుర్చీ రేపటి రోజున నితిన్ నబీన్ కే సొంతం. పార్టీ తొలి సారథి వాజ్పేయి, ఆ తరువాత ఎల్కే అడ్వానీ, మురళీ మనోహర్ జోషి, నితిన్ గడ్కరీ, రాజ్నాథ్ సింగ్, జేపీ నడ్డా దాకా మహా మహా ఉద్దండులు, బీజేపీని విజయవంతంగా నడిపించిన కెప్టెన్లు. అందరూ వయసులో 60కి ఎక్కువ, 90కి తక్కువ. కానీ 45 ఏళ్ల వయసున్న నితిన్ నబీన్ అందరికంటే చిన్న వయస్కుడు. అతడికి సారథ్య బాధ్యతలు ఇవ్వడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఈ విధంగా యువతకు పెద్దపీట వేస్తున్నామన్న సంకేతమిచ్చింది బీజేపీ అగ్రనాయకత్వం. బీహార్లోని బంకీపూర్ సెగ్మెంట్ నుంచి 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నితిన్ నబీన్ నితీష్ క్యాబినెట్లో R&B మంత్రిగా ఉన్నారు. వివాదరహితుడిగా మంచి పేరుంది. బీజేపీ యూత్ వింగ్ బీజేవైఎం నుంచి పొలిటికల్ జర్నీ మొదలుపెట్టారు. పార్టీకి లాయల్గా ఉండడం మాత్రమే కాదు, ప్రజలతో మమేకం కావడంతో ఆయనకంటూ ఒక స్టైలుంది. ప్రజాసేవలో నిబద్ధత, పార్టీ పట్ల విధేయత, నితిన్ అంకిత భావం బీజేపీకి బలం చేకూరుస్తోందంటూ నితిన్కి శుభాకాంక్షలు చెప్పారు ప్రధాని మోదీ. తనపై నమ్మకంతో కీలక బాధ్యతని అప్పగించిన పార్టీకి కృతజ్ఞతలు తెలిపారు నితిన్. అతడి ముందుండే వెరీ నెక్స్ట్ రెస్పాన్సిబిలిటీ వచ్చే ఏడాది జరిగే 5 రాష్ట్రాల అసెంబ్లీ పోరు. తమిళనాడు, పశ్చిమ బెంగాల్, కేరళ, పుదుచ్చేరి, అస్సాం ఏ రాష్ట్రాన్ని తేలిగ్గా తీసుకోకుండా సీరియస్గా వర్కౌట్ చేస్తోంది బీజేపీ. జేపీ నడ్డాకు తోడుగా వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన నితిన్కు ఏ ఏ రాష్ట్రాల బాధ్యతలు అప్పగిస్తారు అన్నదే ఇప్పుడు ఉత్కంఠగా మారింది. అటు రాజకీయ సమీకరణలు వేగంగా మారుతున్న యూపీలో కూడా వ్యూహాత్మకంగా పావులు కదుపుతోంది కమలం పార్టీ. కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రిగా ఉన్న పంకజ్ చౌదరికి యూపీ బీజేపీ అధ్యక్ష బాధ్యతల్ని అప్పగించారు. గోరఖ్పూర్ మున్సిపల్ కౌన్సిలర్ స్థాయి నుంచి ఎదిగి 7 సార్లు ఎంపీగా గెలిచిన పంకజ్ చౌదరి సీఎం యోగికి పక్కబలం కాబోతున్నారు. యూపీ బీజేపీ కార్యకలాపాల్ని ఉరకలెత్తించబోతున్నారు. మొత్తం మీద బీజేపీ జాతీయ నాయకత్వంలో నయా ఎరా షురు అయినట్టే కనిపిస్తోంది.